మనసు గల్లా తల్లి మల్లవ్వ ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వ, నిన్ను మరి సెట్లుందుమే మల్లవ్వ ఓ మల్లవ్వ, కండ్లల్లా మెదులుతున్నవు మల్లవ్వ. పొద్దు పడిసిన నుంచి అద్దు మారాతిరి దాకా, పొద్దు పడిసిన నుంచి అద్దు మారాతిరి దాకా, ఊరొల్లా కొరకే అవ్వా నీ బతుకునంత దారావోసినావవ్వా. మనసు గల్లా తల్లి మల్లవ్వ ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వా, నిన్ను మరి సెట్లుందుమే మల్లవ్వా ఓ మల్లవ్వ, కండ్లల్లా మెదులుతున్నవు మల్లవ్వా. అలిగలిగి ఆలు మగలు కూసులాడుతుంటే దగ్గరికి విలుసుకొని బుద్ధి మాటలు చెప్పి సంసారం సక్కాదిద్ది సల్లంగా బతుకు మన్ను విడిపోయేటొల్లను కలిపి మల్లవ్వా, నువ్వే మురిసి పోదు వవ్వా మల్లవ్వా. మనసు గల్లా తల్లి మల్లవ్వా ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వా. మన ఊర్లో పండుగలైతే ముందు ముత్తైదవు నీవు, కాళ్ళగోళ్ళు తీసే కాడా, సిరిపోలు పోసే కాడా, బోనాలు చేసే కాడా, బాగోగులు చూసే కాడా, నువ్వు లేని పండుగ మాకు మల్లవ్వా, అయ్యో నిండు ఆ మాసగాదే మల్లవ్వా. మనసు గల్లా తల్లి మల్లవ్వా ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వా. పొద్దుగు కిందంటే రావి చెట్టు కాడ ఎన్నేలా గురువంగా సుక్కాలు మెరువంగా చిన్న పెద్దాల విలిసి ఎనకాటి సుద్దులు దలిసి పెదరాసి పెద్దమ్మోలే మల్లవ్వా, నువ్వు కథలెన్నో చెప్పుదువవ్వా మల్లవ్వా. మనసు గల్లా తల్లి మల్లవ్వా ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వా. నెలలు నిండి నా తల్లి పురిటి నొప్పులు పడితే డాక్టర్లు ఎందరున్నా నీ దగ్గరికద్దురవ్వా, నీ సెయ్యి పడితే చాలు నిలకడగా నీలాడేరు, ఎందరికో పురుడు పోసి మల్లవ్వా, నువ్వు అందరి నెడవా సెట్లా పోతివే మల్లవ్వా. మనసు గల్లా తల్లి మల్లవ్వా ఓ మల్లవ్వ, మమ్ములా ఇడిసెల్లినావా మల్లవ్వా, నిన్ను మరి సెట్లుందుమే మల్లవ్వా ఓ మల్లవ్వ, కళ్ళల్లా మెదులుతున్నవు మల్లవ్వా.
పొద్దు పడిసిన నుంచి అద్దు మా రాత్రి దాకా ఊరొల్ల కొరకే అవ్వా, నీ బతుకునంత దారావోసినావవ్వా.